అన్న అందరికీ నమస్తే. విజయసాయి రెడ్డి రాజ్యసభ సభ్యుడిగా అయితే రాజీనామా అయితే చేశాడు. అలాగే రాజకీయాల నుంచి కూడా తప్పుకుంటున్నానని ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. అసలు ఎందుకు ఇంత షార్ట్ టైంలో ఇంత పెద్ద డెసిషన్, అసలు రాజీనామా చేయడానికి గల కారణాలు, దీని వెనక మాస్టర్ ప్లాన్ ఏంటి అనే దాని గురించి మనం ఇప్పుడు పిన్ టు పిన్ మాట్లాడుకుందాం. అసలు రాజీనామా చేయడానికి గల కారణం ఏంటి అని విజయసాయి రెడ్డిని అడిగితే, ఇది నా వ్యక్తిగతం, సో నేను రాజకీయాల నుంచి కంప్లీట్గా అయితే తప్పుకుంటూ వ్యవసాయం అయితే చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అయితే చెప్పడం జరిగింది. దీనికి కారణం కేసులంటే భయమా, లేకపోతే జగన్కి మరియు విజయసాయి రెడ్డికి ఏమైనా మనస్పర్ధలు వచ్చాయా, లేకపోతే దీని వెనక ఏమైనా మాస్టర్ ప్లాన్ ఉందా అనే పాయింట్లు మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఫస్ట్ పాయింట్ చూస్తే కేసులంటే భయమా. ఇప్పుడు మనం జస్ట్ కొంచెం ఆలోచిస్తే పార్టీలో ఉన్నప్పుడే కొంచెం అటు ఇటు భయపడుతున్నప్పుడు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతే అసలు ఏ సపోర్ట్ ఉండదు కదా, అప్పుడు ఇంకా భయమే కదా. సో అదైతే విజయసాయి రెడ్డి క్లారిటీగా చెప్పాడు ప్రెస్ మీట్లో, నేను బయటకు వెళ్తే నాకు ఇంకా ఏ సపోర్ట్ ఉండదు కదా, అప్పుడు ఇంకా కేసులు అంటే భయపడాలి కదా, సో దానివల్ల కాదు అని చెప్పి చెప్పాడు. సో క్లారిటీ, అదైతే క్లారిటీ. సో దాని తర్వాత అయితే జగన్కి మరియు విజయసాయి రెడ్డికి వీళ్ళ మధ్య ఏమైనా విభేదాలు ఉన్నాయా అంటే దానికి విజయసాయి రెడ్డి దగ్గర దగ్గర 4 దశాబ్దాలుగా అయితే వాళ్ళ ఫ్యామిలీతో కలిసి ఉన్నాను, సో ఖచ్చితంగా అలాంటి విభేదాలు ఏమి లేవు, రావు కూడా మా మధ్య అని చెప్పి ఒక క్లారిటీగా అయితే ప్రెస్ మీట్లో అయితే చెప్పడం జరిగింది. సో అది కూడా కాదు. సో ఇంకేంటి లాస్ట్ పాయింట్, మాస్టర్ ప్లాన్. జగన్ని ఎవరైతే తక్కువ అంచనా వేస్తున్నారో టీడీపీలో వాళ్ళు కావచ్చు, అలాగే జనసేనలో వాళ్ళు కావచ్చు, బీజేపీలో వాళ్ళు ఎలాగూ వాళ్ళు పైన ఉన్నారు కాబట్టి వాళ్ళు వేసే ప్లాన్ వాళ్ళు వేసుకుంటారు. సో ఇక్కడ భయపడాల్సింది టీడీపీ అలాగే జనసేన. విజయసాయి రెడ్డి బయటికి వెళ్ళిపోయాడు కదా ఇంకా జగన్ పని అయిపోయింది అనుకుంటే మాత్రం పొరపాటే. ఖచ్చితంగా దీని వెనక ఒక పెద్ద మాస్టర్ ప్లానే ఉండబోతుందని నా అనుమానం. ఎందుకంటే విజయసాయి రెడ్డి అసలు వైసీపీ పార్టీ పెట్టడానికి జగన్కి బాగా తోడుండి సపోర్ట్ చేసి ఇంత దూరం అయితే తీసుకొచ్చాడు. అలాంటప్పుడు అంత ఈజీగా అయితే విజయసాయి రెడ్డి పార్టీ నుంచి వెళ్ళిపోడు. సో ఖచ్చితంగా ఇదైతే మైండ్లో పెట్టుకోవాలి. దీని తర్వాత జగన్ విజయసాయి రెడ్డితో చేయించాల్సిన మాస్టర్ ప్లాన్ ఏంటంటే, ఇప్పుడు మన విజయసాయి రెడ్డి చెప్పాడు ప్రెస్ మీట్లో ఏమని, లాస్ట్ టైం ఎలక్షన్లో 151 సీట్లు వచ్చాయి, అలాగే ఈ ఎలక్షన్లో 40% ఓట్లు వచ్చాయి అని చెప్పి అన్నాడు. అంటే ఎక్కడ మిస్టేక్ వచ్చింది, ఎక్కడ ఓడిపోయినట్టు? మన జనసేన ఏదైతే ఉందో ఆ జనసేన పార్టీ వల్లనే ఓడిపోయింది అని అయితే ఇండైరెక్ట్గా ఒక క్లూ అయితే ఇచ్చాడు. ఇంకా ప్లాన్ చూస్తే ఈ ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఆ కూటమిని విడదీసి జనసేనని జగన్తో కలపాలని ఒక మాస్టర్ ప్లాన్ అయితే వేస్తున్నాడు. అంత ఈజీగా రాజ్యసభ సభ్యత్వానికి అలాగే రాజకీయాల నుంచి తప్పుకొని వెళ్ళిపోతున్నా అంటే సో ఎవ్వరూ ఇక్కడ నమ్మేవాళ్ళు కాదు. సో ఖచ్చితంగా దీని వెనక జగన్ ఒక పెద్ద మాస్టర్ ప్లానే వేశాడు. సో అది కూడా త్వరలోనే ఇంప్లిమెంట్ చేస్తాడు కూడా. సో ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేశాడు, జస్ట్ త్వరలో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాడు. సో మీరే చూస్తారు కదా, కాళీ ఆడించే ఆట అన్నట్టు జగన్ ఆడించే ఆట. కాబట్టి జనసేన అలాగే టీడీపీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఏ టైంలో ఏమైనా జరగచ్చు. ఇంకా విజయసాయిరెడ్డి ప్రెస్ మీట్లో ఇంకొక హైలైట్ ఏంటంటే, ఫస్ట్ మన విజయసాయిరెడ్డి నేను రాజ్యసభ సభ్యుడిగా రాష్ట్రానికి అంత మేలు చేయలేకపోతున్నాను కాబట్టి నేనైతే రాజీనామా చేస్తున్నాను, నా ప్లేస్లో ఇంకొకరు వచ్చి రాష్ట్రానికి మంచి చేస్తారేమో, అందువల్లనే నేను చేయలేకపోతున్నానని నేనైతే రాజీనామా చేస్తున్నాను అని చెప్పి అన్నాడు. సో అంటే ఒప్పుకున్నాడు, అంటే నేను చేయలేకపోతున్నాను, సో వేరే వాళ్ళు వచ్చి చేస్తారు, అది టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, వైసీపీ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు అని చెప్పి అన్నాడు. ఆడదాకా బాగుంది. దాని తర్వాత నేను వైసీపీ నుంచి వెళ్తే నాలాంటి నాయకులు జగన్ దగ్గర 1000 మంది ఉన్నారు అని చెప్పి అన్నాడు. సో అది కూడా బాగుంది, 1000 మంది కాకపోతే 10,000 మంది అయినా ఉంటారు. ఇంకొకటి అన్నాడు అనమాట, నేను పార్టీ నుంచి వెళ్ళిపోతే టీడీపీ లభ్యపడుతుంది, అలాగే వైసీపీకి లాస్ అవుతుంది అని చెప్పి అన్నాడు. అంటే దాని మీనింగు విజయసాయిరెడ్డి వైసీపీలో ఒక క్రిటికలే కదా. సో అదైతే అందరికీ తెలుస్తుంది కదా, అంటే అంత ఈజీగా వెళ్ళిపోతాడా? నాకు క్లారిటీ ఏంటంటే పార్టీ నుంచి అయితే బయటికి వెళ్తాడు, వ్యవసాయం చేస్తాడు, అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాడు పురుగు మందులు చల్లడం, మధ్యలో ఎవరైతే ఉంటుంటారో వాళ్ళందరినీ రెచ్చగొట్టడం, వాళ్ళని కొనేయడం, ఆ పార్టీలోనే మనస్పర్ధలు రప్పించడం. సో ఇలాంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్స్ చేస్తాడేమో అని అయితే నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే అంత ఈజీగా పోయి వేరే పార్టీలో అయితే చేరడు విజయసాయిరెడ్డి వరకు. నేను అనుకోవడం ఏంటంటే విజయసాయిరెడ్డి కేసులకి ఓటికి ఈటికి భయపడి బయటికి రాడు. సో ఖచ్చితంగా దీని వెనక ఒక పెద్ద మాస్టర్ ప్లానే ఉందని నా అనుమానం. సో మీరేమంటారో కిందైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి.